మరి నేను బీటెక్ కంప్లీట్ చేసి నేను 2 సంవత్సరాలు అయింది. మరి మా ఫాదరు, మా పేరెంట్స్ కూడా నన్ను బాల్యం నుండే మరి సేవకు నన్ను ప్రతిష్ఠించారండి. అయితే మరి పరిచర్యలు మాకు ఎక్కువ పరిచర్యలు కావడం వల్ల, అంటే మాకు 4 బ్రాంచెస్ ఉండడం వల్ల నేను బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళడానికి కొద్దిగా లేట్ అవడం జరిగింది. ఈ యొక్క పీరియడ్లో మరి మా చిన్నమ్మ గారికి ఇలాగా బైబిల్ ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటున్నారంట అని తెలిసినప్పుడు మరి నాకు ఇన్ఫామ్ చేయడం, మేము కూడా అందులో జాయిన్ అవ్వడం జరిగిందండి. నిజంగా మరి ఏదో అంటే బైబిల్ ట్రైనింగ్ తీసేసుకొని ఏదో చెప్పేయాలన్న ఉద్దేశంతో నేర్చుకుంటే కనుక మనం ఎదరికెళ్ళలేమండి. కానీ నిజంగా దేవుని వాక్యం పట్ల పట్టు సాధించి అనేకుల్ని మరి నిన్న సాయంత్రం కూడా మరి మంచి చక్కటి గీతాన్ని మనకి రిలీజ్ చేయడం జరిగింది. క్రైస్తవ్యాన్ని ఇంకా మనం అభివృద్ధి చేయాలని, దేవుని సువార్తను ప్రకటించడానికి మాత్రం మరి మనందరం ఈ యొక్క కోర్సుల్ని ఎవరు నేర్చుకున్నా సరే దేవుని సువార్తను ప్రకటించడం కోసం ఈ కోర్సులన్నింటినీ నేర్చుకుందామండి. అలాగే మరో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మరి ఈ యొక్క ప్రత్యేకంగా మరి STEPHENBOB గారి గురించి చెప్పాలి, ఒక నిమిషం చెప్పాలని ఉంది. మరి అంటే STEPHENBOB గారు ఏదైనా క్లాస్ తీసుకుంటే నాకైతే ఏ డౌట్లు ఉండవు, డౌట్స్ అన్ని మ్యాక్సిమం క్లియర్ అయిపోతాయి. మీ అందరికి కూడా మ్యాక్సిమం అన్ని డౌట్స్ క్లియర్ అవుతాయని నేనైతే ఆశిస్తున్నాను. ఈ విధంగా ఈ యొక్క మరి Holy Christ Bible College తరఫున మరి నేను చాలా ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళానని నేను ఆశిస్తున్నానండి. ఇలా మీరందరూ కూడా ఆధ్యాత్మికంగా మనందరం కూడా దేవుని రాజ్య సువార్త వ్యాప్తిలో మీరు నేను మనందరం కూడా పాలుభాగస్తులు కావాలని నేను కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక.